హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 23వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 22 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అరే ఏమైంది, నువ్వంటే ఇష్టం లేదన్నాడా? నేను మాట్లాడుతా ఉండు, చెప్పు తన వివరాలు అని అడిగాడు రాజ్ సంఘమిత్రను. కుదరదు బావా, ఎందుకంటే తన జీవితంలో వేరే అమ్మాయి ఉంది, తనని ప్రేమిస్తున్నాడు. కుదరదు బావా, ఎందుకంటే తన జీవితంలో వేరే అమ్మాయి ఉంది, తనని ప్రేమిస్తున్నాడు. నాకంటే అందమైనది, ధనవంతురాలు, అన్ని విధాలా నాకంటే ఎక్కువ చెప్పింది సంఘమిత్ర. తను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసే నువ్వు ప్రేమించావా? సందేహం వ్యక్తం చేశాడు రాజ్. లేదు బావా, అప్పటికి తన లైఫ్లో ఆ అమ్మాయి లేదు చెప్పింది సంఘమిత్ర. మరి అప్పుడు చెప్పి ఉంటే బాగుండేది కదా అన్నాడు రాజ్. వెంటనే తల పైకెత్తి రాజ్ కళ్ళల్లోకి చూస్తూ, నా జీవితంలో నేను చేసిన అతిపెద్ద తప్పు అదే బావా. ఆ రోజు నేను చెప్పుంటే నా జీవితం వేరేలాగా ఉండేది. తనే నా ప్రేమను గుర్తించాలి, నన్ను గుర్తించాలి అనుకున్నాను. ఇప్పుడు తీరని వేదన అనుభవిస్తున్నాను అని బోరున ఏడ్చేసింది సంఘమిత్ర. సంఘమిత్రని అలా చూడలేకపోయాడు రాజ్. వెంటనే దగ్గరికి తీసుకుని వెన్నుపై నిమురుతూ ఉన్నాడు. చాలాసేపు ఏడ్చింది సంఘమిత్ర. మిత్ర పిలిచాడు రాజ్. బావా అంది సంఘమిత్ర. నాకు ఏడ్చే అమ్మాయిలు అంటే ఇష్టం ఉండదు అని అన్నాడు రాజ్. వెంటనే పైకి లేచి చెంపలపై జారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ, నాకు కూడా అంతే బావా, అస్సలు ఇష్టం ఉండదు. కానీ అనుకోకుండా నా జీవితం అలా అయిపోయింది అని చెప్పింది సంఘమిత్ర. ఇప్పటికీ ఏం కాలేదు మిత్ర, నువ్వు ఆ అబ్బాయిని మర్చిపోవాలి అని అన్నాడు రాజ్. అది జరగదు బావా చెప్పింది సంఘమిత్ర. ఎందుకు జరగదు? నువ్వే చెప్తున్నావు కదా తన జీవితంలో వేరే అమ్మాయి ఉందని. అలాంటప్పుడు ఎవరూ ఏమీ చేయలేరు. నువ్వు దాన్నే తలుచుకుని ఎప్పుడు బాధపడడం నాకు నచ్చలేదు. ముందుకు సాగిపోవాలి మిత్ర, ఎక్కడా ఆగకూడదు అని అన్నాడు రాజ్. బాధపడను, జీవితంలో ముందుకు సాగిపోతాను. కానీ తనను మరవడం అంటే నన్ను నేను మర్చిపోవడమే. అది నా వల్ల కాదు, నన్ను నేను చంపుకోలేను చాలా నిశ్చయంగా చెప్పింది సంఘమిత్ర. సరే, అన్నీ కాలమే నిర్ణయిస్తుంది. కానీ నువ్వు మాత్రం ఇలా ఉండకు అన్నాడు రాజ్. సరే బావా, కానీ నాకు ఇన్ని చెప్తున్నా నీకు తెలియదా బావా? నందు అక్కకు నువ్వంటే చాలా ఇష్టం. కానీ ఇంటికి వెళ్ళినప్పుడు పరిస్థితుల ప్రభావంతో నీతో మాట్లాడలేకపోతుంది. ఆ మాత్రానికే నువ్వు ఎందుకు అలా ఉంటావు చెప్పు అని అంది సంఘమిత్ర.
రాక్షసి, నా మాటలు నాకే చెప్తున్నావా? సరే, ఇద్దరం ఇప్పటి నుండి అన్నీ మర్చిపోయి సరదాగా ఉందాం, ఓకేనా అని అన్నాడు రాజ్. డబుల్ ఓకే బావా అంటూ చేతిలో చెయ్యి వేసింది సంఘమిత్ర. చాలాసేపు సరదాగా కబుర్లు చెప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు ఇద్దరూ కూడా. 10 రోజుల తర్వాత నందు తిరిగి వచ్చింది. చాలా ముభావంగా ఉంది. రావడం రావడమే రూమ్ నుండి హాస్టల్కి షిఫ్ట్ అవుతా అంది. అక్క ఏమైందక్క అని అడిగింది సంఘమిత్ర నందుని. నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అంది నందు. ఏ అక్క, నాతో ఏదైనా ప్రాబ్లమా అడిగింది సంఘమిత్ర. చురుగ్గా సంఘమిత్ర వైపు చూస్తూ నువ్వే నా ప్రాబ్లం అని సూటిగా అంది నందు. నిర్ఘాంతపోయింది సంఘమిత్ర. ఏడ్చే ఆడపిల్లలు అంటే ఇష్టం ఉండదు అన్న రాజ్ మాటలు గుర్తు తెచ్చుకుంటూ కళ్ళలో నీటిని బయటకు రానివ్వకుండా బలవంతంగా ఆపుతూ ఏమైందక్కా అసలు అంటూ అడిగింది సంఘమిత్ర. ఏమైందా అంటూ ఫోన్ తీసుకుని ఒక ఫోటో చూపించింది నందిని. అది తన ప్రేమ విషయం రాజ్కి చెప్పినప్పుడు తనను ఓదారుస్తున్న సమయంలో తీసిన ఫోటో. అది చూడడానికి ఓదారుస్తున్నట్టుగా లేదు, కళ్ళు మూసుకుని రాజ్ కౌగిలిని ఆస్వాదిస్తున్నట్లుగా ఉంది. ఎవరు తీశారో, నందు ఫోన్కి ఎలా వచ్చిందో తెలియదు. అక్క అది అంటూ చెప్పబోయిన సంఘమిత్రని చాలు ఆపమంటూ చేయి చూపించింది నందు. ఏమీ వినడానికి సిద్ధంగా లేదు నందిని. అన్నీ తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోయింది. నందు తనను అనుమానించింది అనే దానికంటే రాజ్ గురించి ఆందోళన పెరిగిపోయింది సంఘమిత్రకి. ఒక వారం పాటు నందు మాట్లాడకపోతేనే తట్టుకోలేని రాజ్ తనని అనుమానిస్తుందంటే ఎలా తీసుకుంటాడో అని ఆలోచనలో పడిపోయింది సంఘమిత్ర. తర్వాతి రోజు కాలేజ్కి వెళ్ళడానికి బస్ దగ్గర వచ్చిన రాజ్కి నందు కనిపించింది. వచ్చి తనకు కనీసం ఫోన్ కూడా చేయలేదేంటి అనుకున్నాడు. తన వైపు కూడా చూడకుండా బస్ ఎక్కేసింది. బస్ వెనకాలే వస్తున్నాడు రాజ్. అలా వస్తున్నప్పుడు చిరునవ్వులు చిందిస్తూ తననే చూసే నందు అసలు పట్టించుకోకపోవడం చిత్రంగా తోచింది రాజ్కి. ఒక క్షణం భయం కూడా వేసింది. కాలేజ్కి చేరుకున్నారు. రాజ్ని నందుని మార్చి మార్చి చూస్తూ ఉంది సంఘమిత్ర. బస్ దిగి ఎవరినీ పట్టించుకోకుండా భవానీతో వెళ్ళిపోతుంది నందు.
నిన్నటి దాకా భవానీకి దూరంగా ఉండి ఈ రోజు తనతో వెళ్ళడంతోనే అర్థమయింది సంఘమిత్రకి ఆ ఫోటోలు భవానీ ద్వారానే నందుకు చేరాయని. రాజ్ నందు వెనకాలే తననే చూస్తూ వెళ్తున్నాడు. కళ్ళల్లో నిరాశ కొట్టొచ్చినట్లు కనిపించింది. క్లాస్కి వెళ్ళాక కూడా అసలు నందు రాజ్ వైపుకి తిరిగి చూడలేదు. అసలు రాజ్ ఎవరో, తను క్లాస్లో ఉన్నాడో లేదో కూడా తనకు అనవసరం అన్నట్లుగా తన పని తను చేసుకుంటూ ఉంది. రాజ్ మాత్రం తన స్థానంలో కూర్చుని ఎంతసేపు ఇలా ఉంటుందో చూద్దామన్నట్లు నందునే తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. ఆ చూపులు నందుకు గుచ్చుకుంటున్నట్లుగా తగులుతున్నాయి. ఆ విషయం తెలుస్తున్నా అసలేం చలించడం లేదు నందిని. ఆ పూట అలా గడిచిపోయింది. మధ్యాహ్నం క్యాంటీన్కి వెళ్తున్నారు లంచ్ కోసం అందరూ. అప్పుడు కూడా నందు రాజ్ని పట్టించుకోలేదు. సంఘమిత్ర వీళ్ళ వెనకాలే వచ్చింది. ఇంకా ఆగడం రాజ్ వల్ల కాలేదు. నందు ముందుకు వెళ్ళి తనను వెళ్ళనివ్వకుండా నిలబడ్డాడు. ఒక్క క్షణం ఆగి గట్టిగా ఊపిరి తీసుకుని పక్కకు జరిగి వెళ్ళబోయింది నందిని. నందు చేయి పట్టుకున్నాడు రాజ్. వెనక్కి తిరిగి చూడట్లేదు. కళ్ళు కిందికి వాల్చేసింది. చేయిని వదిలించుకోవాలని చూసింది నందిని. కానీ రాజ్ వదలలేదు. ఇంకా పట్టు బిగించాడు. ఎంతసేపైనా అలా విడిపించుకోవడానికి గింజుకుంటుందే కానీ వెనక్కి తిరగడం లేదు నందిని. అందరూ వాళ్ళనే చూస్తూ ఉన్నారు. రాజ్ దగ్గరికి సంఘమిత్ర వచ్చి, బావా వదిలేయి, అందరూ చూస్తున్నారు, బాగోదు, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడొచ్చు అని చెప్పింది. అప్పుడు చూశాడు రాజ్ అందరూ తమని చూస్తున్న విషయం. నందు ఇబ్బంది పడుతుందని వదిలేశాడు. కానీ సాయంత్రం సంఘమిత్ర చేయాల్సిన పనేంటో చెప్పాడు. సరే అని వెళ్ళిపోయింది సంఘమిత్ర. సాయంత్రం బస్ దగ్గరికి వెళ్తున్నప్పుడు మళ్ళీ అలాగే నందును పట్టుకున్నాడు రాజ్. వదిలించుకోవడానికి ప్రయత్నించింది నందు. అక్కడ బస్సులో అందరూ వచ్చారా అని అడిగినప్పుడు నందు గురించి తను తర్వాత వస్తా అని చెప్పింది అని డ్రైవర్తో చెప్పింది సంఘమిత్ర. బస్ వెళ్ళిపోయింది. తర్వాత రాజ్ నందు చేతిని వదిలేశాడు. అప్పటికే దాదాపుగా అందరూ వెళ్ళిపోయారు. బండి ఎక్కు నందు, నేను దింపుతాను అని అన్నాడు రాజ్. అదేం పట్టనట్టు వెళ్ళిపోతూ ఉంది నందు. బైక్కి క్రాంతికి ఇచ్చి వెళ్ళమన్నట్లుగా సైగ చేసి నందు వెనకాలే నడుస్తున్నాడు రాజ్. క్రాంతి వెళ్ళిపోయాడు. కాలేజీ దగ్గర నుండి గుట్ట కిందికి మెయిన్ రోడ్ వరకు వెళ్ళడానికి నడుస్తూ ఉన్నారు నందు వెనకాలే రాజ్ కూడా.
ఎవ్వరూ లేరు రోడ్పై. అందరూ వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు. కొనసాగుతుంది. ఏం జరిగిందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.